ఓం విష్ణవే నమః, లక్ష్మీపదే నమః, కృష్ణాయ నమః, దేవముఖాయ నమః, గరుడధ్వజాయ నమః, పరబ్రహ్మణే నమః, బ్రహ్మజనకాయ నమః, గరుడ నమః, సురభక్షణాయ నమః, శ్రీకరాయ నమః, కామజనకాయ నమః, కేశవాయ నమః, గురుజాయ నమః, మృగాయ నమః, మోహే నూతనాయ నమః, సంకర్షణాయ నమః, మృదయ నమః, శ్రీరామదేవాయ నమః, మూలాత్మకాయ నమః, భక్తవత్సలాయ నమః, నారాయణాయ నమః, గజేంద్రవరదాయ నమః, త్రిలోక్యనమః, ప్రహ్లాద పరిపాలకాయ నమః, శ్వేతద్వీపవాసే నమః, శ్వేతద్వీపవాసే నమః, శ్రీరామ సూర్యమండల మధ్యమాయ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ
పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోండి అందరూ. మిగిలిన కుంకుమ ఎప్పటిలాగే పేపర్లో పొట్లాం కట్టేసుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రథమా సత్యేన పరిషించ తాంబూలం సమర్పయామి. నీరాజనం. అందరూ బయటికి వెళ్ళండి.
గోవింద గోవింద. ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్.
స్వామి దేవతలు చూస్తుంటారు. హరే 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 కృష్ణ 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 హరే హరే. మనిషి పుట్టినప్పటి నుంచి తారక మంత్రం అత్యంత అద్భుతమైనటువంటి మంత్రం, మానవుడు తరించేటటువంటి మంత్రం ఏంటంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే. అత్యంత పుణ్యం అన్నారు. ఏకాదశి వ్రతం చేసి 99 మంది దేవతలు, మునీశ్వరులు, ఋషీశ్వరులు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరిర్మమ. భగవద్గీత 700 శ్లోకాలు చెప్పిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఆఖరి చెప్పినటువంటి శ్లోకం ఇది. ఆఖరి పేజీ తీస్తే ఉంటుంది ఈ శ్లోకం. యత్ర యోగీశ్వర కృష్ణో, ఈ భగవద్గీత విన్నటువంటి అర్జునుడికి చెబుతున్నాడు అనమాట. ఎక్కడైతే